Audio Jungle. Audio Jungle.
పాత మార్కెట్లో సహకార సంఘం చేత ఈరోజు ప్యాడీ సెంటర్ ఓపెనింగ్ చేయడం జరిగింది. మిత్రులు సహకార సంఘం అధ్యక్షులు పునాంటి సంపత్ గారు, వైస్ చైర్మన్ గారు, డైరెక్టర్లు వాళ్ళందరూ కూడా రైతాంగానికి అందుబాటులో ఉండి ఇక్కడ ఉన్న రైతులు పండించిన పంటను కూడా కొనుగోలు విషయంలో ఈ మార్కెట్ చైర్మన్ కావచ్చు, మార్కెట్ సెక్రటరీ కావచ్చు, మార్కెట్ వైస్ చైర్మన్, పాలకవర్గం అందరూ కూడా, రైతులు కూడా అందరు సహకారంతో ఈ వడ్ల సెంటర్ని కూడా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారిని, నువ్వు కళ్ళు బల్లు మాటలతోనే ఈనాడు గద్దెనెక్కి ఈరోజు రైతాంగాన్ని కూడా సన్న వడ్లకు నేను ఐదు లక్ష ఐదు వందల బోనస్ ఇస్తాను కూడా ఈ రోజు వరకు మూడు పంటలైనా కూడా బోనస్ ఇవ్వలేదు. రైతాంగానికి నేను సహకార సంఘాల లోన్లను కూడా మాఫీ చేస్తాను కూడా ఇవ్వలేదు. రైతులకు పెట్టుబడి ఆనాడు కేసీఆర్ గారు పంటకు ఐదు వేలు చొప్పున ఇస్తానని నేను పంటకు ఆరు వేలు ఇస్తా, ఏడు వేలు ఇస్తాను, ఇప్పటి వరకు మూడు పంటలకు కూడా మరి పైసలు ఇవ్వలేదు. అదే రకంగా చెప్పుకుంటూ పోతే రైతాంగానికి కనీసం యూరియా కానీ డిఏపి కానీ రైతుకు ఈ పెట్టుబడి నువ్వు ఇవ్వలే కానీ కనీసం యూరియా ఎరువులు కూడా సహకార సంఘాలలో కావచ్చు, ఎక్కడ కానీ రాష్ట్రంలో ఎక్కడ నలుమూలల ఏ పక్క పోయినా కూడా ఒక యూరియా బత్త కొరకు ఒక రైతు బిడ్డ రోజు అక్కడ పంట కాడు ఉండన్నా, మార్కెట్లో వచ్చి ఉండన్నా, షాప్లో పంట ఉండన్నా, ధర్నాలు ధర్నాలలో చేసే కొందరు చనిపోయినా కూడా పరిస్థితులు మనం అందరం చూస్తూ ఉన్నాం. మరి ఎద్దేసిన వ్యవసాయం, మరి రైతు ఏడ్చిన రాజ్యం బాగుండదు. మరి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా రైతాంగాన్ని బాగా చూడాలని కూడా కోరుకుంటున్నాం. ఇప్పటికైనా మా రైతాంగాన్ని పోయినసారి సెంటర్ ఓపెన్ చేసే వారికి పచ్చిబడ్లు అమ్ముకోవడం జరిగింది దళారులకు. మరి ఈసారి ఇన్ టైంలో మరి ఓపెన్ చేసాం. మరి ఇన్ టైంలో అన్నీ కూడా మిల్లర్లకు అలాట్మెంట్ ఇచ్చి వాళ్ళ రైతులకు నేరుగా కాకుండా పంపించి సన్న వడ్లకు బోనస్ కూడా ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతాంగానికి అందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన జమ్మికుంట సొసైటీ పరిధిలో మన పాత మార్కెట్లో, గ్రెయిన్ మార్కెట్లో వడ్ల సెంటర్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ municipal chairman Takkalapalli Rajeswara Rao, market చైర్మన్లు, మార్కెట్ డైరెక్టర్లు, మా సొసైటీ డైరెక్టర్లు, రైతులు, మా కౌన్సిలర్లు రావడం జరిగింది, పాల్గొనడం జరిగింది. వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మేము వడ్ల సెంటర్ ఓపెన్ చేసిన ఈ వడ్ల ఇబ్బంది పెట్టకుండా ప్రతి మిల్లరు మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మాకు సహకరించాలి, రైతులు కూడా అదేవిధంగా సహకరించాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రభుత్వం ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాను సన్న వడ్లకు ఇప్పటి వరకు పోయిన సంవత్సరం పోయిన ఫసలు బాపతి బోనస్ ఇప్పటి వరకు రాలేదు. ఈసారి కానీ ఖచ్చితంగా బోనస్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.